సిల్వర్ జూబ్లీ విద్యార్థులతో కలిసి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సిల్వర్ జూబ్లీ హాస్టల్ కు డ్రైనేజీ కాలువను ఏర్పాటు చేయాలని కోరుతూ సిల్వర్ జూబ్లీ హాస్టల్ ముందు ధర్నా నిర్వహించారు. అధికారులు వెంటనే స్పందించి డ్రైనేజీ ఏర్పాటు చేసిన తర్వాతనే రోడ్డు వేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్, ఉపాధ్యక్షులు అబూబకర్, నగర సహాయ కార్యదర్శి మల్లేష్ మాట్లాడారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిల్వర్ జూబ్లీ హాస్టల్ కి డ్రైనేజీ కాల్వను ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులను అనారోగ్యాల నుంచి దూరం చేసిన వారవుతారని అన్నారు. విద్యార్థుల సమస్యలను వెంటనే తెలుసుకుని సమస్యను పరిష్కారం చేస్తామని క్లస్టర్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ వెంకటేశ్వర్లు వచ్చి అధికారులతో మాట్లాడి విద్యార్థులకు సమస్య లేకుండా చేయడం అభినందనీయమని అన్నారు. అధికారులు వెంటనే స్పందించి డ్రైనేజీ కాల్వను ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం ద్వారా విద్యార్థులు ధర్నాను విరమించారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిల్వర్ జూబ్లీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిల్వర్ జూబ్లీ విద్యార్థులతో కలిసి ఎస్ఎఫ్ఐగా డ్రైనేజ్ కోసం ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా ముఖ్యంగా ఏంటంటే సిల్వర్ జూబ్లీ డ్రైనేజ్ సిస్టమ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ డ్రైనేజ్ సిస్టాన్ని ఏర్పాటు చేయాలనేసి ఆ, ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో రిజిస్టర్ గారు, ఏఈ గారు, ఆ, కాంట్రాక్టర్ గారు వీళ్ళందరూ వచ్చి మాకు హామీ ఇవ్వడం ఏంటంటే, గవర్నమెంట్ మున్సిపల్ ఆఫీస్ నుంచి మీకు ఆ, డ్రైనేజ్ వేయడం కోసం మేము పర్మిషన్ తీసుకున్నాము ఇప్పుడే మీరు ధర్నా చేసినందుకు. కాబట్టి ఈ డ్రైనేజ్ సిస్టాన్ని మేము ఒక పది రోజుల్లో వేసేసి తర్వాతనే రోడ్డు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ, ధర్నాలో ఆ, విద్యార్థులతో పాటు ఎస్ఎఫ్ఐ కూడా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.